మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి వర్గాలకు సంబంధించినటువంటి నా అభిమానులు కానీ, నా అనుచరులు కానీ, నా ఫాలోవర్స్ కానీ, నా ప్రజలు కానీ, మరి ఈరోజు నా జన్మదినం సందర్భంగా వారు చాలామంది మరి ఈరోజు వారి రక్తదాన శిబిరాన్ని నిర్వహించి, అలాగే కొన్ని చెట్లను కూడా మొక్కలు నాటడం జరిగింది. అలాగే స్ఫూర్తి మానసిక వికలాంగుల దాంట్లో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ బర్త్డే సెలబ్రేషన్స్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి నా ఫ్యాన్స్ అందరికీ, అలాగే పెద్దపల్లి నియోజకవర్గంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా నా బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఈ పెద్దపల్లి గడ్డ నుంచి మరి బీసీ జెండా ఎగరవేసి మన పెద్దపల్లి నియోజకవర్గాన్ని మన సామాజిక వర్గాలకు చెందినటువంటి ఈ బడుగు బలహీన వర్గాల నాయకుడిగా మీరందరూ ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, రాబో రోజుల్లో ఖచ్చితంగా బీసీ జెండా ఎగరాలి. బీసీ జెండా ఎగురితేనే మరి మన బతుకులు బాగుపడతాయి. మన రాతలు, మన తలరాతలు మనమే మార్చుకునే విధంగా మన ఓటు హక్కు ద్వారా మన సామ్రాజ్యాన్ని మనమే స్థాపించుకోవాలి, మన రాజ్యాన్ని మనమే తెచ్చుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనమే తయారు చేసుకొని పెద్దపల్లి అభివృద్ధి దిశగా పెద్దపల్లిని ముందుకు తీసుకెళ్తూ రానున్న రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవేళ ఇదే విధంగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మరొకసారి నా బర్త్డే సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై శ్రీరామ! శ్రీరామ గారి నాయకత్వం! శ్రీరామ గారి నాయకత్వం!